ఒకే ఒక్కడు మాస్టారు, తరగతులు 5, ఉపాధ్యాయులు మాత్రం ఒక్కరే. ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్య మిథ్యే. ఒకే తరగతిలో అందరికీ ప్రాథమిక విద్యా బోధన, నాణ్యమైన విద్యను నష్టపోతున్న విద్యార్థులు. ఇది మనమేమో మన ప్రభుత్వాలేమో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కడతాయి, మెట్రోలు కడతారు, అవుటర్ రింగ్ రోడ్లు, ఇన్నర్ రింగ్ రోడ్లు కడతారు, అసెంబ్లీలు సచివాలయాలు పడేసి మళ్ళీ కడతారు. ఎవరన్నా గేమ్స్లో ప్రతిభ చూపిస్తే వాళ్ళు కోట్లు కోట్లు ఇస్తారు. కానీ పిల్లలకి మాత్రం స్కూల్లో టీచర్లు మాత్రం ఉండరు, టీచర్ల భర్తీ మాత్రం జరగదు. చిలిపిచేడు మండలంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుల కొరతతో నాణ్యమైన ప్రాథమిక విద్యను పేద మధ్యతరగతి వర్గాలకు చెందిన పసిపిల్లలు నష్టపోతున్న పరిస్థితి నెలకొంది. నిజంగా ఇందుకు కాదు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళేది. గవర్నమెంట్ స్కూల్స్ చక్కగా ఉంటే, గవర్నమెంట్ స్కూల్ సరిగా పనిచేస్తే పిల్లలందరూ ఎందుకు ప్రైవేట్ స్కూల్స్ బాట పడతారు? అప్పో సప్పో చేసి ప్రైవేట్ స్కూల్స్కి ఎందుకు వెళ్తారు? ఇక్కడ అన్నీ బాగుంటే ఎందుకు వెళ్తారండి? ఎందుకంటే 99% ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా ఈ రాజకీయ నాయకులే నడుపుతారు. అందుకని వీళ్ళు ఏం చేస్తారు, ప్రభుత్వ స్కూల్స్ నీరు గారుస్తారు. ప్రభుత్వ పాఠశాల అనుభవజ్ఞ ఉపాధ్యాయులు మంచి క్రమశిక్షణ, విద్యా బోధన అందిస్తారని ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని చేర్పించాలని బడిబాట, మన ఊరు మనబడి అంటూ అనేక ప్రచారాలు చేయడం వరకే ప్రభుత్వాలు పనిగా పెట్టుకున్నాయి. అంతే తప్ప ప్రభుత్వ పాఠశాలలు చేరిన చిన్నారుల భవిష్యత్తును కాలరాస్తూ వారికి అందాల్సిన నాణ్యమైన ప్రాథమిక విద్యకు దూరం చేస్తూ ప్రభుత్వాలు విద్యాశాఖ అధికారులు పబ్బం గడుపుకుంటున్నారటానికి నిదర్శనమే చిలిపిచేడు మండలం చండూరు ప్రాథమిక పాఠశాలలో 5 తరగతులు కేవలం ఒకే ఒక్క ఉపాధ్యాయుడితో పాఠాలు బోధించడమే. ప్రతి ఏటా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరుగుతున్నా తగినంత మంది ఉపాధ్యాయులు లేకపోవడంతో బోధన కుంటుపడుతున్నది. ప్రధానంగా 1 నుంచి 5వ తరగతి వరకు నడిచే ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుల కొరతతో నాణ్యమైన విద్య అందని ద్రాక్షగా మారుతుంది. మరోవైపు మూలిగే నక్కపై తాటిపండు పండట్టు అన్న చందంగా పాఠశాలలో ఉన్న ఒక్కరు ఇద్దరు ఉపాధ్యాయులు ఎక్కువ రోజులు సెలవుపై ఉండటంతో తరగతులు ఎన్ని ఉన్నా బోధించే ఉపాధ్యాయులు ఒక్కరే కావటం గమనార్హం. చిలిపిచేడు మండలంలోని చండూరు గ్రామ ప్రాథమిక పాఠశాలలో 1 నుంచి 5వ తరగతి వరకు మొత్తం 58 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. వీరికి సతీష్ అనే ఉపాధ్యాయుడు ఒక్కడే పాఠాలు చెప్తున్నాడు. నిజంగా ఆ సార్ గ్రేట్ పాపం, 58 మందికి ఒక్కడే చెప్తున్నా అంట. వాళ్ళు రకరకాల వాళ్ళు, మళ్ళీ అన్ని క్లాసుల వాళ్ళు, అన్ని తరగతులకు అన్ని సబ్జెక్టులకు పాఠాలు ఆయనే చెప్పాల్సి రావటం, విద్యార్థులు నోటు పుస్తకాల పరిశీలన, వివిధ రకాల రిపోర్టులు పంపించే పనులతో సతమతమవుతున్నాడు. ఒకే ఉపాధ్యాయుడు ఉండడంతో విద్యార్థులు కూడా విద్య నష్టపోతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఈ పాఠశాలకు మరో ఇద్దరు ఉపాధ్యాయులను కేటాయించాలని గ్రామస్తులు కోరుతున్నారు. గ్రామస్తులు కోరి గ్రామస్తులు ధర్నాలు చేస్తే తప్ప అధికారులు కనపడవు.
అరే స్కూల్లో టీచర్స్ లేరు, ఇక్కడ పిల్లలు ఏం చదువుకుంటున్నారు, ఏం బాగుపడతారు వీళ్ళు అని ఉండదు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఇక్కడ చేర్చరు ఫస్ట్. ఇప్పుడు ఎక్కడైతే ఇక్కడ ఈ DO ఎవడైతే ఉంటారో ఆ DO కానీ, ఇక్కడ చదువుతున్న ప్రిన్సిపాల్ కానీ, ఇక్కడ టీచర్స్ కానీ వాళ్ళ పిల్లల్ని ఇక్కడ చేర్చారు కదా. ఇక్కడ ఏమైతే వాళ్ళకేంది, ఏమైతే వాళ్ళకేంది, టీచర్ ఉంటే ఏంది లేకపోతే ఏంది? 58 మంది పిల్లల్ని ఒకడే కంట్రోల్ చేయటం అంటే వాళ్ళకి ఆయన ఏం క్లాసెస్ చెప్తాడు, ఏం కంట్రోల్ చేస్తాడు పిల్లల్ని? మా ఊరి పాఠశాలలో సుమారు 58 మంది విద్యార్థులు చదువుకుంటుండగా ప్రస్తుతం ఒక్కరే ఉపాధ్యాయుడు ఉన్నాడు. దీంతో విద్యార్థులకు పాఠాలు అందకుండా పోతున్నాయి. మా పాఠశాలకు చెందిన మరో ఉపాధ్యాయుడు సుదీర్ఘ సెలవులో ఉండడంతో కొరత ఏర్పడింది. ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు స్పందించి ఉపాధ్యాయుల కొరత తీర్చాలని కోరుతున్నాం. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరిస్తారని ఏఈఓ పి విట్ల అంటున్నారు. మండల ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత ఉన్న విషయం నిజమే. మండలం మొత్తం 17 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దీంతో విద్యార్థులు నష్టపోతున్నారు. అలాగే ఉన్న ఉపాధ్యాయులు భారం పడుతుంది. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరిస్తాను అని ఏఈఓ పి విఠల వివరణ ఇచ్చారు. అరే రోడ్ల మీద ఎక్కడైనా సరే రోడ్ల మీద నిరుద్యోగులు మంచి క్వాలిఫికేషన్ ఉండి కూడా నిరుద్యోగులు రోడ్ల మీద లక్షలు తిరుగుతున్నారు telangana వ్యాప్తంగా. 17 స్థానాలు ఖాళీగా ఉన్నాయంటే ఇక్కడ ఇప్పుడు మీరు నోటిఫికేషన్ ఇవ్వండి. ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తే తక్కువలో తక్కువ 1000 మంది అప్లై చేస్తారు అక్కడ. 1000 మంది. మీకు జాబులు ఇవ్వటం చేత కాదు, స్కూల్స్ రన్ చేయటం చేత కాదు, మళ్ళీ మీరు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడతామని చెప్తారు నియోజకవర్గానికి ఒకటి. ఉన్న వాటిని ఏడవండి ఫస్ట్ చక్కగా. పిల్లల జీవితాలు నాశనం చేస్తున్నారు మీరు, రాబోయే తరాన్ని నాశనం చేస్తున్నారు మీరు. వీళ్ళల్లో అతి కష్టం మీద స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. తల్లిదండ్రులు పిల్లల్ని పనికి తీసుకెళ్తే ఎంతో కొంత వస్తాయని చెప్తారు. కానీ కొంతమంది తల్లిదండ్రులు పాపం చదువుకుంటారు, వాళ్ళ దగ్గర డబ్బున్నా లేకపోయినా ఎంతో కొంత చదువుకుంటారని ఇలాంటి గవర్నమెంట్ స్కూల్స్కి పంపిస్తే మీరు చేసే పని ఇదే? ఇదేనా మీరు నడిపే ప్రభుత్వాలు? ప్రజాప్రభుత్వం ఎరగదీస్తామని చెప్పుకున్న ప్రభుత్వాలు ఇవేనా మీవి? షేమ్, నిజంగా షేమ్ ఇది. ఇంత డెవలప్ అయిన తర్వాత కూడా మనం మూసికి కూడా 1000 కోట్లు ఖర్చు పెట్టుకునే పరిస్థితిలో ఉన్న మనం కూడా స్కూల్లో టీచర్లు నియమించుకోలేకపోతున్నాం. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు ఉన్నట్లేదని చెప్పుకోవడానికి నిజంగా సిగ్గుచేటిది.